Hi hi good morning. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా. ఇదేంటి మనిషి కనబడకుండా కిటికీలు అవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఇక్కడైతే కిచెన్లోనైతే ఫుల్ డస్ట్ పట్టిందనమాట. సో విండోకి అదైతే క్లీన్ చేద్దాం అనుకున్నా. పొద్దు పొద్దున్నే ఈ పని అయితే పెట్టుకున్నా. ఇంకా మా పిల్లలు ఇవ్వలేరన్నమాట. సో వాళ్ళు ఇవ్వక ముందుకే చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఈ మధ్యకాలంలో ఏంటంటే చాలా తొందరగా లేస్తున్నా, ఎందుకంటే మా హస్బెండ్ ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నారు. పొద్దున్న లేచి తనకి చా చాయ్ పెట్టి టిఫిన్ చేసేసరికి అదే టైం అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే పొద్దున్న లేవడం వల్ల కూడా నేను కొంచెం యాక్టివ్గా అయిపోయినా అయినా ప్లస్ ఇంకా అందులో కాస్త పని కూడా చాలా తొందరగా అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు లేవక ముందుకే పని చేసుకుంటే నేనైతే చాలా కూల్గా ఉంటాను అన్నమాట. లేదు అంటే వాళ్ళు లేచిన తర్వాత పని మొదలు పెడదామంటే వాళ్ళు అస్సలు చెయ్యనియరు, విపరీతంగా సతాయిస్తూ ఉంటారనమాట. అశ్విక్ అయితే కొంచెం చెప్తే వింటాడు కానీ మనస్వి అస్సలు వినదు. సో అందుకే వాళ్ళ బాధ ఎందుకు యూకే వాళ్ళని కూడా మనం డిస్టర్బ్ చేయడము, మళ్ళీ తిట్టడం కొట్టడం అన్నట్టయితే ఇంకా సర్లే వాళ్ళకన్నా ముందు లేసి అయితే పని చేసుకోవడం ఉంటే మేలు కదా అని అయితే అనుకున్నా. అండ్ ఇక్కడైతే ఈరోజు మంగళవారం, ఫస్ట్ అయితే క్లీన్ అయితే చెయ్యొద్దు. బట్ ఏంటి అని అంటే కిటికీ మరీ దరిద్రంగా ఉంది. సో చాలా డేస్ అవుతుంది క్లీన్ చేయక. కానీ ఇంట్లో ఏంటంటే ఎంత క్లీన్ చేసినా కానీ డస్ట్ పడుతూనే ఉంటుంది. సరే ఎందుకు వచ్చింది అన్నట్టయితే క్లీనింగ్ అయితే మొదలుపెట్టిన. అది జస్ట్ సెల్ఫ్ మాత్రమే, ఇంకా అక్కడ నుంచి ఉన్నాయి అవన్నీ తీసేసి తర్వాత ఇదైతే కిటికీ తుడవడం స్టార్ట్ చేసిన. ఇంకా ఈ మధ్యకాలంలో వీడియోస్ కూడా సరిగ్గా పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అసలు టైం సరిపోవట్లేదు. ఫస్ట్ మా ఇద్దరు పిల్లలు, మా అశ్విక్ ఇంట్లో ఉంటే నిజంగా పిల్లలు ఎప్పుడెప్పుడు స్కూల్కి పోతారా అన్నట్టుంది నాకైతే. అసలు అస్సలు టైం సరిపోవట్లేదు. అందుకే ఈ మధ్య ఇంకా కొంచెం హెల్త్ కూడా అంత సహకరిస్తలేదు అనమాట. అందుకే వీడియోలు అయితే చాలా వరకు తగ్గించేసిన ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఏం ఫీల్ కాకండి. సో ముందు ముందు అయితే ఇంకా మన వీడియోస్ వస్తూనే ఉంటాయన్నమాట. చూసారు కదా, నాకైతే పొద్దు పొద్దున్న లేచి ఏం తినకుండా ఏం చేయకుండా ఇలా దులుపుకోవడం అంటే ఎంతో ఇష్టం. నిజం, పని మీద పడితే నాకు అసలు ఆకలే కాదు. ఎందుకంటే ఈ పని ఏదైతే ఉంటుందో అది మామూలుగా కాదు, కొంత కొందరికైతే జబ్బులాగా అతుక్కుంటుంది అన్నమాట. అట్లనే నాకు కూడా. సో ఏది కొంచెం నీట్నెస్గా లేకపోయినా కొంచెం అటు ఇటు ఉన్నా కానీ నేను అస్సలు తట్టుకోలేను. సో కంపల్సరీ అయితే క్లీన్ చేసుకోవాల్సిందే. అందుకే ఏదైతే అది అవుతుంది అన్నట్టయితే క్లీనింగ్ అయితే మొదలుపెట్టినా. చాలామంది అంటూ ఉంటారు కదా మంగళవారం రోజు క్లీన్ చేయొద్దని, అంటే ఇల్లు దులిపొద్దు. సో ఇలా కిటికీలకైతే ఏం కావు. అండ్ నేను నేనైతే నమ్మేది ఏంటి అంటే పని మనకి ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేసేయడం మేలు. సో ఇది మంగళవారం, ఈరోజు గురువారం అనుకుంటే మనకే రిస్క్ కదా. సో అందుకని ఈ మొత్తం ఈ క్లీనింగ్ అయితే ఇలా మొదలు పెట్టేసిన. ఫైనల్గా అయితే అది క్లీన్ అయిపోయిన తర్వాత వాకిట్లోనైతే ఇలా ముగ్గేసిన. అండ్ ఈ వీడియో ఏంటంటే నేను ఇంటి ముందు పెయింట్ వేయక ముందు తీసిన వీడియో, బట్ వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా, ఏమనుకోకండి. ఇప్పుడైతే ఇక్కడ ముగ్గు లేదు, మొత్తం పెయింట్ వేసేసాను.
అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మా వెంకటేశ్వర స్వామికి అయితే మల్లెపూలు అయితే వేసిన. నిజంగా ప్రతి మంగళవారం వచ్చిందంటే అదేందో అర్థం కాదు కానీ నాకైతే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అలాగే నైవేద్యం కోసం అయితే మామిడి పండు పెట్టిన. ఈ ఇయర్లో మేము తిన్న ఫస్ట్ మామిడి పండు. అసలు ఈ ఇయర్ పండ్లే తినలేము. అండ్ బట్ మా హస్బెండ్ మాత్రము ఒక త్రీ కేజెస్ తెస్తే తే తే అంటే ఒక వన్ కేజీ తెస్తాడు అనుకున్నాం, త్రీ కేజెస్ పట్టుకొచ్చిండు. ఇంకా సర్లే ఫస్ట్ పండు కదా మనం తినక ముందుకే దేవుడికి పెట్టుకోవాలి అన్నట్టయితే దేవుడికి అయితే పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి నా తులసి మొలకలు మళ్ళీ మొలకలు వచ్చినాయి. అందుకే పాత చెట్టు పీకేసిన అనమాట. పాత చెట్టు ఏంటంటే ఒక వన్ వీక్ నేను నీళ్ళు పోయలేదు. సో పోయకపోయేసరికి మొత్తం ఖరాబ్ అయిపోయి ఎండిపోయింది. బట్ ఇంకా అలోవెరా కూడా బాగానే గ్రోత్ అవుతుంది. సో ఇంకా ఇదైతే మంచిగా సెట్ అయిపోయింది తులసి అమ్మనైతే. సో గ్రోత్ మంచిగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ అనమాట. సో ఇడ్లీ తినక కూడా చాలా డేస్ అవుతుంది, అందుకే ఇది ఇప్పుడైతే ఇడ్లీ చేసిన. ఇంకా ఎందుకంటే ఇడ్లీ హెల్త్ఫుల్ కాబట్టి సో హ్యాపీగా తినొచ్చు. కానీ ఏంటంటే ఇంకా పిల్లలకు కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా హెల్తీగా అన్నట్టయితే దానికైతే పల్లీ చట్నీ చేసిన అన్నమాట. సో మా పిల్లలు కూడా కొంచెం ఇష్టంగానే తింటారు. అండ్ వాళ్ళు తినేసిన తర్వాత నేను ఇక్కడ మొదలు పెట్టుకున్నా తిందామని. అందులోనైతే కొంచెం వెల్లుల్లి కారం ఉంటుంది కదా అది వేసుకున్నాను అనమాట. సో టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయింది. నాకైతే బాగా నచ్చింది. అంటే నేను ఇంతకుముందు మన పప్పుల పొడిలు అవి తిన్నా కానీ ఇట్లా ఈ ఓన్లీ వెల్లుల్లి కారం అయితే నేను తినలేదు. అలాగే మా అశ్విక్ కూడా కొంచెం టేస్ట్ చేపిస్తే మమ్మీ చాలా బాగుంది అని చెప్పిండు. అండ్ ఈరోజు వచ్చేసి అయితే లంచ్లోకి వంకాయ కూర చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. అది కూడా మామూలు వంకాయ కాదు ఫ్రెండ్స్, ఏంటి అని అంటే నా అదేమంటారు సో వట్టి చేపలు వంకాయ వండుదామని అయితే ఫిక్స్ అయ్యాను. సో ఎందుకంటే ఇది చేయక కూడా చాలా డేస్ అవుతుంది. అండ్ ఈ కర్రీ కూడా మా హస్బెండ్కి అయితే ఎంతో ఇష్టం. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా కన్నమ్మ నాతో వాదిస్తుంది. సో ఈ మధ్యకాలంలో కన్నమ్మ ఏ మాట చెప్పినా వింటలేదు, ఒకటే సతాయిస్తుంది. తన అసలు ఎట్లా అంటే మరి అతి బీభత్సకరంగా భయంకరంగా సతాయిస్తుంది. అశ్విక్ చిన్నప్పుడు అస్సలు ఇట్లా లేడు పాపం. వాడినైతే అంటే వాడు వాడంతలో వాడు ఆడుకునేటోడు, నన్ను అసలు డిస్టర్బ్ చేయకపోయేవాడు కాదు. కానీ మా మనస్వి అట్లా కాదు, ఒక రకంగా కాల్చుక తింటుంది. నాకైతే అస్సలు నా పేషెన్సీని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. ఇంకా ఆమెతో కొద్దిసేపు వాదించిన తర్వాత ఇక్కడ రెసిపీ అయితే నేను కంప్లీట్ చేసిన. ఒకవేళ మీరు కూడా ఈ వీడియో చూడాలి అనుకుంటే ఈ ఒట్టి చేపలు వంకాయ కర్రీ సో నా ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి. నేను సపరేట్గానైతే వీడియో పెట్టిన. ఎందుకు అని అంటే ఇంకా మళ్ళీ కర్రీ రెసిపీస్ ఇందులోనే పెడితే కొంతమంది చూడట్లేరు. సో అందుకని కర్రీస్ రెసిపీస్ ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫైనల్గా ఏం లేదు, ఇక్కడ గుమ్మ గుమ్మ గుమ్మలాడే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఈ బ్యూటిఫుల్ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మరి మీకు కూడా నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.